హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం చాలా సింపుల్ మెథడ్లో Naatukodi vepudu తయారు చేసుకుందామండి. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను పావు కిలో నాటుకోడి తీసుకున్నాను. ఒక కుక్కర్ గిన్నెలో వేసేసుకొని అందులోకి రుచికి సరిపడినంతగా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ ఉడకడం కోసమని ఇక్కడ నేను ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ తీసుకున్నానండి. మనకి చికెన్లో నుంచి కూడా వాటర్ వస్తుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇలా కొద్దిగా వేసుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నాకు చికెన్ చక్కగా ఉడికిపోయింది. అందులో ఉన్న వాటర్ అంతా కూడా కాసేపు అలా స్టవ్ మీద పెట్టేస్తే మనకి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. ఇప్పుడు కొంచెం వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ ఒకటి తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేగాక కొంచెం పోపు గింజలు, ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ముక్కలు కాసేపు మగ్గించుకుందాము. తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను పావు కేజీ చికెన్ కాబట్టి ఇలా కొద్దిగా మసాలా వేసుకున్నానండి. మీరు చికెన్ క్వాంటిటీని బట్టి ఇంకొక 2 స్పూన్లు ఎక్కువే వేసుకోండి. తర్వాత ఇప్పుడు మనము ఉడికించుకున్న ఈ నాటుకోడి ముక్కలు కూడా వేసేసుకుందాము. మనం ఇలా నాటుకోడి తెచ్చుకున్నప్పుడు అంతా పులుసే కాకుండా పక్కన ఇలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 4 రోజుల వరకు కూడా మనం ఇది స్టోర్ చేసుకొని తినచ్చు. ఏదైనా పచ్చడి, రసం చేసుకున్నప్పుడు ఒక 2-3 ముక్కలు వేసుకుని తింటే భలే ఉంటుంది. ఇప్పుడు ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బల్ని ఇలా పొట్టుతో సహా దంచి ఈ టైంలో ఇలా ఆయిల్లో వేసేసుకుని కాసేపు మగ్గించుకుంటే ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తోటి Naatukodi vepudu భలే ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి మంచిగా చికెన్ అనేది రోస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కారం పొడి వేసుకుందాము. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఈ నాటుకోడి వేపుడులోకి ముఖ్యంగా మిరియాల పొడి మాత్రం మిస్ చేయకండి. అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఆ వెల్లుల్లి మిరియాల ఫ్లేవరు చాలా బాగుంటుంది.
మనకి బాగా జలుబు చేసినప్పుడు కానీ, కొంచెం క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు కానీ ఇలా మిరియాల పొడి వేసుకొని వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఇలా లో ఫ్లేమ్లో కాసేపు ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు ఒకసారి ఫైనల్గా ఉప్పు అన్నీ చెక్ చేసుకోండి. ఏదైనా సరిపోలేదనుకుంటే ఈ టైంలో చూసుకోవచ్చు. అంతేనండి, ఈ నాటుకోడి వేపుడిని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.